రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి నీతులు చెబుతున్నారా అంటూ కూటమి సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. మా ప్రభుత్వం కంటే ఎక్కువగా కూటమి సర్కార్ అప్పు చేసిందని చెప్పుకొచ్చారు. గత వైఎస్ఆర్సీపీ హయాంలో అడ్డగోలు అప్పులు చేశారంటూ తప్పుడు ప్రచారం చేశారని మండిపడ్డారు. మాజీ మంత్రి బుగ్గన తాజాగా హైదరాబాద్లోని ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ, మా పరిపాలనలో సామాన్య మానవుడి శ్రేయస్సు గురించి ఆలోచించాం, సంపద సృష్టిస్తామని చెప్పి కూటమి అధికారంలోకి వచ్చింది. అమ్మఒడి, విద్యా దీవెన, రైతు భరోసాకు నిధులేవి, సున్నా వడ్డీ రుణాలు, ఇన్పుట్ సబ్సిడీ, మత్స్యకార భరోసా ఎందుకు ఇవ్వడం లేదు, విద్యార్థులకు ట్యాబ్లు ఇవ్వడం లేదు, ఏపీఎండీసీకి తొమ్మిది వేల కోట్లు ఎందుకు కేటాయించారన్నారు.
చెప్పి వాళ్ళు రావడం, పాలనలోకి రావడం జరిగింది. మరి ఒక సంవత్సరం అయింది. అప్పు పరిస్థితి ఏమి, సంపద పరిస్థితి ఏమి, ప్రజల పరిస్థితి ఏమనేది ప్రతిపక్షాన్ని ప్రతిపక్షానికి మాకు బాధ్యత కదా ప్రజల తరఫున అసెస్ చేసి ప్రభుత్వాన్ని ఎక్కడ మీరు పొరపాటు చేస్తున్నారు అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ప్రభుత్వానికి వివిధ విషయాలు ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. అప్పు విషయానికి వస్తే అసలు ఒకరేమో పద్నాలుగు లక్షల కోట్లండ్రి, ఒకరేమో పదమూడు లక్షల కోట్లండ్రి, ఒకరేమో పన్నెండు లక్షల కోట్లండ్రి. ఎవరి నోటికి ఏదొస్తే అది. మా పక్క ఏమంటున్నారు తెలిసిన, రాయలసీమలో మట్కా నంబర్లు అంటున్నారు. ప్రజలు ఎన్నికలప్పుడు ఇది ఏమో అని అనుకున్నారు. ఇప్పుడు అందరూ కూడా గమనించుకున్న తర్వాత, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే బాధ్యత గల మనుషులో వాళ్ళే చెప్తున్నారనమాట ఏది ఎంత అనేది. ఏం సార్ ఇది మట్కా నంబర్ల మాదిరి చెప్తున్నారు, ఇంత అన్యాయంగా అని చెప్పి ప్రజలు అంటున్నారు ఈరోజు. ఇప్పుడు ఒక వ్యక్తికి జీవితకాలం అంతా అబద్ధాలు చెప్పొచ్చు, అవాస్తవాలు చెప్పొచ్చు, అందరికీ ఒక్కసారి చెప్పొచ్చు, అందరికీ జీవితకాలం అంతా చెప్పలేము కదా. ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నాం. వాస్తవానికి ఏమి, రాష్ట్రము పునర్వ్యవస్థీకరణ జరిగినప్పుడు, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు, విభజన జరిగినప్పుడు ఒక లక్ష ఇంచుమించు ఒక లక్ష నలభై వేల కోట్లు అప్పు ఉండగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పటి కూటమి ప్రభుత్వము, పాత కూటమి వాళ్ళు ఎంత చేసినారు అప్పు, రెండు లక్షల యాభై వేల కోట్లు దానికి కలిపినారు. అంటే ఏ శాతంలో పెరిగినారు? సంవత్సరం మీద సంవత్సరం ఇంచుమించు ఇరవై రెండు పాయింట్ ఐదు శాతము, అంటే సంవత్సరం మీద సంవత్సరం ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం పెరిగింది.
మార్చు రెండు వేల ఇరవై నాలుగు నాటికి తీసుకుంటే, అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఐదు సంవత్సరాలు ఎంత అప్పు చేసిండేది? కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల కోట్లు మాత్రమే. మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు ఆరు వందల ఐదు వందల కోట్లు మాత్రమే. అంటే ఏ శాతంలో? సంవత్సరం మీద సంవత్సరం పదమూడు పాయింట్ ఐదు శాతం మాత్రమే పెరిగిండేది. అంటే పాత కూటమి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పాత కూటమి ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం పెరిగితే అప్పు సంవత్సరం మీద సంవత్సరము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రము పదమూడు పాయింట్ ఐదు శాతమే పెరిగినది. ఏది? కోవిడ్ కలుపుకొని, కోవిడ్ వలన విపరీతమైన ఖర్చులు, విపరీతమైన రాబడి తగ్గిపోవడము, అతలాకుతలమైన పరిస్థితులు కూడా అంతే జరిగిండేది. కానీ అప్పు